ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. 5 సంవత్సరాల్లో ప్రజలందరికీ మంచి చేశాం. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని ఆశీర్వదించండి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. కావలి రూరల్ మండలంలోని ఆముదాల దిన్నె పంచాయతీలోని కొన్నదిన్నె, దూదేకులపాలెం, తాళ్లపాలెం పంచాయతీలో లింగంగుంట, రామచంద్రాపురం, జువ్విగుండ పాలెంలో సోమవారం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి 5వ రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామాలకు విచ్చేసిన ప్రతాప్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులిచ్చి మళ్లీ కావలి నియోజకవర్గంలో మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం సాధించాలని ఆకాంక్షించారు. పలు గ్రామాల్లో ప్రజలను ఆప్యాయంగా పలకరించారు. జగనన్న పాలనలో సంక్షేమ పథకాల ద్వారా జరిగిన మేలు వివరించారు. కావలి నియోజకవర్గ చరిత్రలో గతంలో ఎవరూ చేయనన్ని పనులను 5 ఏళ్లలో చేసి చూపించారన్నారు. నిరంతరం ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేశానన్నారు. ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగనన్న పాలనకు మద్దతుగా నిలవాలని కోరారు. పార్లమెంటు అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ కాట శ్రీనివాసరెడ్డి, ఊడ బ్రహ్మానందం, మాజీ ZPTC Kandula Srinivasulu, Tallapalem sarpanch Katikala Suresh, AMC director Kosuri Sekhar Goud, Anapalli Srinivasulu, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చింది అన్నా మీరాక కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం సృష్టించింది అన్నా మీరాక. కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహ.
గ్రామానికి వచ్చే అర్హత ఉందా అని అడగాల్సిన ఆవశ్యకత ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి మనకి మంచి చేసే నాయకుడు ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనేది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక బీసీకి ఎమ్మెల్యే టికెట్ కందుకు వేస్తే, అదేవిధంగా ఒక మైనార్టీకి ఎమ్మెల్యే టికెట్ నెల్లూరు టౌన్ వేస్తే, రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, ఒక బీసీకి ఇచ్చావు, ఒక మైనార్టీకి ఇచ్చావు, నేను పోటీ చేయను అని ఈరోజు పోయి మన పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి పోయి పోటీ చేస్తానంటే సీట్ వచ్చినా నేనున్నానని చెప్పి ఈరోజు ఆ ఫీజు రింబర్స్మెంట్ ద్వారా మీ పిల్లల్ని చదివిస్తున్నది కూడా చూస్తాను. ఒక పిల్లవాడు చదువుకొని ఉన్నత స్థానానికి వస్తే ఏ విధంగా అభివృద్ధి పదంలోకి ఆ కుటుంబాలు పోతాయో, ఆ గ్రామాలు బాగుపడతాయో ఒక్కసారి ఆలోచించాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి మంచి పనులు చేయడం వల్లే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన పోరాడుతున్నాడు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, అందరూ కూడా ఎంతమంది కలిసి వచ్చినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఢీకొనాలంటే వారు ఏ విధంగా భయపడుతున్నారు కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే మంచి చేసేవాడు, పేదల పక్షాన పోరాడేవాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈరోజు ప్రజలకి నమ్మకం ఉంది. ఈరోజు అటువంటి ప్రజలే ఈరోజు జగనన్నకి సైనికులుగా ఉండి ఈరోజు జగనన్నని మా అక్క చెల్లెమ్మగే రక్షిస్తాగనే ఒక నమ్మకంతో ఈరోజు జగనన్న ఇన్ని పథకాలు మీకు ఇవ్వడం జరిగింది, ఈరోజు మీకు మంచి చేయడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం మన వాలంటీర్స్ వ్యవస్థ, ఏ విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి వారికి ఇచ్చిన 50 హౌసులు కావచ్చు, 60 హౌసులు కావచ్చు, ఆ కుటుంబాల వద్దకు వచ్చి వారికి ఏ సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా వాటిని పరిష్కరించాలా, వారికి రేషన్ కార్డు వస్తుందా, పింఛన్ వస్తుందా, అమ్మఒడి వస్తుందా, చేయూత వస్తుందా, ఆసరా వస్తుందా, ఈ విధంగా ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకుని వారికి చేసి పెట్టి ఈరోజు ప్రజలు ఎక్కడికి పోకుండా ఇక్కడికే మీకు పరిపాలన అందే విధంగా ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ఇస్తే ఇంటి స్థలాలు ఇస్తే నచ్చదు, ఇల్లు కట్టిస్తే నచ్చదు, పెన్షన్స్ ఇస్తే నచ్చదు, చేయూత ఇస్తే నచ్చదు. ఈ విధంగా ప్రతి ఒక్క దానికి కూడా ఏదో ఒకటి మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటా అంటే నచ్చదు. విధంగా ప్రతి ఒక్కరికి కూడా అతనికి కడుపు మంట. ఈరోజు చాలా మంది మా వాలంటీర్స్ ఉదయాన్నే 5 గంటలకి ఒకటో తారీఖు వచ్చిందంటే మీరే తలుపు తట్టి ఈరోజు చాలా మంది ముసలి వాళ్ళు ఉంటారు, మంచం మీద ఉంటారు, బాగాకుండా ఉంటారు, కొంతమంది వితంతువులు ఇంటి నుంచి బయటికి రారు. వాళ్ళందరికీ కూడా ఉదయాన్నే 5 గంటలకి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చి, అవ్వా తాత ఇదిగోమ్మా నీ పెన్షన్ వచ్చింది, జగనన్న పంపించాడని ఇచ్చే పరిస్థితి మనం చూస్తాము. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు తెలుసా? కోర్టుకేసి ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేసి ఆ పెన్షన్స్ వాలంటీర్స్ ఇవ్వకుండా మీరే సచివాలయానికి పోయి తీసుకునే విధంగా ఈరోజు చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి దుర్మార్గ పని చేశాడో ఒక్కసారి ఆలోచించడానికి కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను. ఇటువంటి వారిని ఖండించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈరోజు తెలుగుదేశం నాయకులు మీ దగ్గరకు వస్తే అడగండి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అందరూ కూడా అడగండి, వాళ్ళు పెన్షన్ ఇంటికి తీసుకొస్తుంటే మీరు ఎందుకు ఆట
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.